V Creations banner లో అభిమానులందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న South Indian super star Rajinikanth నటించిన సినిమా Kabali. ఇక ఈ సినిమా కథ విషయానికి వస్తే మలేషియా బ్యాక్ డ్రాప్ లో మంచి కోసం పోరాడే గ్యాంగ్స్టర్ గా Rajinikanth కనిపిస్తారు. ప్రజల కోసం మరియు తన కుటుంబం కోసం Rajinikanth చేసే పోరాట పయనంలో తన జర్నీ ఏ విధంగా ఎలా సాగింది అనేది ఈ సినిమా ముఖ్య కథనంగా చెప్పుకోవచ్చు.
கபாலிடா
ఇక ఈ సినిమా నటీనటుల విషయానికి వస్తే Rajinikanth నటన కొత్త look, different style and mannerisms తో ఈ సినిమాలోని చాలా స్పెషల్ గా కనిపిస్తారు. ఇక ఈ సినిమా హీరోయిన్ విషయానికి వస్తే అందాల తార Radhika Apte ఈ సినిమాలో తను చేసిన నటన తన కెరీర్ లో మైల్ రాయిగా చెప్పుకోవచ్చు. ఇక ఇతర సహాయ నటులు నాజర్, విన్స్టన్, ప్రకాష్ రాజ్ తదితరులు ముఖ్యమైన పాత్రల్లో చక్కగా నటించారు. మ్యూజిక్ విషయానికి వస్తే సంతోష్ నారాయణ్ అందించిన మ్యూజిక్ సినిమాకు అనుగుణంగా బాగుంది అనే చెప్పుకోవాలి.
கபாலிடா
ఇక మురళి అందించిన సినిమాటోగ్రఫీ మూవీకి హైలైట్ గా చెప్పుకోవచ్చు. ఇక finally director of the movie Ranjith. ఈయన అందించిన స్టోరీ లైన్ డిఫరెంట్ గా రియలిస్టిక్ గా ఉండడమే కాకుండా అంతే డిఫరెంట్ గా యాంటీ క్లైమాక్స్ తో సినిమాను ముగించారు డైరెక్టర్. ఇక స్క్రీన్ ప్లే విషయానికి వస్తే సెకండ్ హాఫ్ లో కొంచెం స్లోగా రన్ అయిందనే చెప్పుకోవాలి. ఒక్క మాటలో చెప్పాలి అంటే Rajinikanth యాక్షన్ అండ్ సినిమాటోగ్రఫీ ఈ సినిమాకి ప్రాణంగా నిలిచాయి. Rajinikanth నటనతో ప్రేక్షకుల్ని ఎలా అలరించాలో చూడాలనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's watch Kabali.
கபாலிடா. Telugu చిత్రాల్లో ఇక్కడ ఘాటు పెట్టుకుని మీసాలు మెలితిప్పుకుని లుంగి కట్టుకుని పాత విలను ఏ Kabali అని పిలవగానే ఒంగోని వినయ.
ஆமா, நீங்க என்ன கேங்ஸ்டரா நீங்க?
வந்துட்டேன்னு சொல்லு, திரும்பி வந்துட்டேன்னு. இருபத்தஞ்சு வருஷத்துக்கு முன்னாலே எப்படி போனாரோ Kabali அப்படியே திரும்பி வந்துட்டான்னு சொல்லு. கபாலிடா மகிழ்ச்சி, கபாலிடா.
ஆமா, நீங்க என்ன கேங்ஸ்டரா நீங்க?